Professor of Anesthesia and Medical Superintendent, to speak a few words about the session.
Srinath అన్న కూర్చో కూర్చో, లేదా ఇటు వచ్చి ఫోటో తీసుకో.
Created a record. On this occasion, I want to congratulate and
I'd like to invite Mr. Ramarao sir, Head of Operations, to speak a few words.
The invitees and participants. Good afternoon to all of you. I can just a few words. Types of departments are under the same roof, which is advantageous to the patients who come for the treatment.
వచ్చినప్పుడు చాలామంది సార్ బ్రెయిన్ తీసేస్తే ఎట్లా సార్ అంటారు. చాలామంది మీరు కూర్చున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కౌన్సిల్ చేసి ఏమీ కాదు.
Dignitaries.
అంటే వాళ్ళకు ఒకటే ఒక end stage solution is Narayana Medical College. So ఇటువంటి
శుభాకాంక్షలు అండి. అందరికీ ప్రోగ్రాం చేసిన పెద్దల సంపత్ సార్ గారికి, ఇలాగ నా సాయికిరణ్ గారికి అందరికీ నమస్కారం అండి. నా కొడుకు చదువుకునేటప్పుడు మూడో క్లాస్ నుంచి పిడిసొచ్చి పడిపోయాడండి. పడిపోతే స్కూల్లో హెచ్ఎం గారు ఫోన్ చేసి, ఇలా మీ అబ్బాయి పడిపోయాడు, పిడిసొచ్చి పడిపోతున్నాడు అంటే వెంటనే టీసీ ఇచ్చి పంపించేశారండి ఇంటికి. అప్పటి నుంచి మేము అన్ని హాస్పిటల్ తిప్పామండి, ఎక్కడ తగ్గలేదండి. ఇలా కాకినాడ, ఇలాగ రాజమండ్రి, ఇలాగ రంపచోడవరం, ఇలాగ అసలు ఒంగోలు తిప్పామండి. ఎక్కడ మళ్ళీ సర్జరీ పడితే కానీ డబ్బులు ఎక్కువ అవుతాయి అన్నారండి. దానివల్ల మేము ఏం చేయాలో అర్థం అవ్వలేక మా ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడామండి. మా ఫ్యామిలీ అంతా ఏడుస్తూ ఏం చేయాలరా బాబు, ఈ అబ్బాయి పడిపోతున్నాడు, భోజనం చేస్తే పడిపోతున్నాడు అండి, బండి తోలితే పడిపోతున్నాడు, ఇది ఏం చేయాలరా, ఇది అర్థం అవుతలేదంటే ఇలాగా నెల్లూరు హాస్పిటల్ తెలుసు అంటే మా తమ్ముడు జాబ్ చేస్తున్నారండి ఇక్కడ నాయుడుపేట. నాయుడుపేట ఒకరోజు జ్వరం వస్తే అబ్బాయికి హాస్పిటల్ తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఇలాగ మీ అబ్బాయికి పిడుస్తుంది, ఈ పిడిసి తగ్గాలంటే నారాయణ హాస్పిటల్ నెల్లూరులో దీనికి సంబంధించిన హాస్పిటల్, అక్కడ తీసుకెళ్ళమన్నారండి. ఇక్కడ నారాయణ హాస్పిటల్ తీసుకొచ్చి ఇక్కడ సంపత్ సార్కి కలిసామండి. సార్ చెప్పారు, అబ్బాయికి సర్జరీ పడుతుందమ్మా, మీరేం భయపడొద్దు అన్నారండి. అంటే మేము అన్నామండి, సార్ ఏంటి సార్ ఎంత అబ్బాయి ఎలాగండి బాగుంటుందా బాగుంటే, సార్ మీరేం భయపడొద్దు, ఇది మందుల వల్ల తగ్గదు, సర్జరీ పడుతుంది అన్నారండి. దేవుడి దయ వల్ల ఇప్పటికి 8 నెలలు అయిందండి మా అబ్బాయికి ఆపరేషన్ చేసి. ఇప్పటికి మందుల వల్ల ఏమి రాలేదండి, చాలా బాగుందండి. ఈ ప్రోగ్రాంలో చేసిన సాయికిరణ్ గారికి అండి, సాయికిరణ్ సంపత్ సార్ గారు చాలా ప్రోత్సహించారండి.
పెద్ద అందరికీ నమస్కారం అండి. నేను doctor NS Sampath Kumar, professor and HOD, department of neurology, Narayana medical college నుంచి. Department of neuro sciences, Narayana medical college తరఫున ఈరోజు అనగా నవంబర్ 17, 2025 జాతీయ మూర్ఛవ్యాధి దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, సో ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు, మా తోటి సహచరులకు, ముఖ్యంగా వచ్చిన మా రెసిడెంట్ సిబ్బందికి, అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాము ఇంత వినూత్నంగా, ఇంత వైవిధ్యంగా మనం చేస్తున్న ప్రోగ్రాం ఎందుకంటే, మన దగ్గర అయితే నారాయణ మెడికల్ కాలేజ్లో డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరో సైన్సెస్ తరపున ఆంధ్రప్రదేశ్లో చేస్తున్న ఏకైక మూత్రవ్యాధి సర్జరీసు, దీని యొక్క లాభం పొంది మామూలుగా రొటీన్ లైఫ్లోకి వచ్చి ఫిట్స్ నుంచి ఆల్మోస్ట్ రికవరీ అయ్యి నార్మల్ జీవితం గడుపుతున్న ప్రతి ఒక్క పేషెంట్సు, వాళ్ళ బంధువర్గులు అందరూ వచ్చి ఈరోజు మా యొక్క కమ్యూనిటీ లంచ్ ప్రోగ్రాంలో పాల్గొని అందరూ కూడా ఈ యొక్క వాళ్ళ యొక్క ఎక్స్ప్రెస్, వాళ్ళ యొక్క ఐడియాస్, అనుభవాలు ఎక్స్ప్రెస్ చేశారు. సో వాళ్ళందరూ చెప్తుంది ఏంటంటే, మేము చెప్తుంది ఏంటంటే, సో మూర్ఛ వ్యాధికి మందు లేదు, మూర్ఛ వ్యాధి ఒక శాపము అనుకుంటున్న అందరికీ కూడా మూర్ఛ వ్యాధిని ట్రీట్మెంటే కాదు, కంప్లీట్గా కూలంకుషంగా నిర్మూలించవచ్చు, ఒక శస్త్రచికిత్స ద్వారా దీన్ని కంప్లీట్గా నివారించవచ్చు అన్న ఒక పెద్ద ఉద్దేశాన్ని మన ద్వారా, దీని యొక్క లబ్ధి పొందిన వాళ్ళ ద్వారా వాళ్ళే బ్రాండ్ అంబాసిడర్గా ఈ ప్రోగ్రాం తీసుకొని ఇంకా చాలామంది కొన్ని మూఢనమ్మకాలు పోగొట్టి వాళ్ళే వాళ్ళ యొక్క అందరికీ ఎంకరేజ్ చేసి ధైర్యం తెచ్చి మూర్ఛ వ్యాధి గురించి 10 మందికి తెలియజేస్తూ దాని యొక్క శస్త్రచికిత్సల గురించి చాలామందికి తెలియజేయాలని కోరుకుంటూ, సో ఇటువంటి సర్జరీసు చెప్పినట్టుగా నారాయణ మెడికల్ కాలేజ్లోనే జరుగుతున్నాయి. దట్టు కూడా మనం చాలా తక్కువ రేట్లో, అంటే ఆల్మోస్ట్ పేషెంట్ బెనిఫిషరీగా government scheme programs, beneficiary programs Aarogyasri ద్వారా జరుపుకుంటున్నాము. సో ఎక్కడో కార్పొరేట్లో చాలా ఖర్చుతో కూడుకున్న ఆపరేషన్స్ను మనము మన ప్లేస్లో చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇదొక అది సింహపురి వాసులుగా మన యొక్క గ్రేట్నెస్ ఏంటంటే ఈ సర్జరీ ఈ డివిజన్ అయిన ఆంధ్రప్రదేశ్లో ఒక నెల్లూరులోనే జరుగుతున్నాయి. సో విజయనగరం నుంచి అనంతపూర్ వరకు ఎవరైనా సరే ఎపిలెప్టిక్ సర్జరీ కావాలి అనుకుంటే మన దగ్గరికే రావాలి. సో అది చాలా గర్వంగా చెప్పుకుంటూ, ఒకటి నెల్లూరుగా, ఒకటి నారాయణ మెడికల్ కాలేజ్ తరపుగా చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని అందరికీ కలిగజేయాలని ముఖ్యంగా మీకు కూడా కోరుకుంటూ మా బెనిఫిషరీ పేషెంట్స్ ద్వారా కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా ఒక చిన్న విషయం సార్, మూర్ఛకి సంబంధించి.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Harish Babu, Narayana medical college అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనము జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం సందర్భంగా మనందరము ఈ సమావేశం జరుపుకోవడం జరిగింది. సో ఈ సమావేశం, ఈ జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం యొక్క ప్రత్యేకత ఏంటంటే, మీరు కనుక చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా 7 కోట్ల మంది దాదాపు మూర్ఛ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. దాంట్లో 1.5 కోటి, 1,20,00,000 మంది మన ఇండియాలో మాత్రమే ఉన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే దీని ప్రాముఖ్యత ఏంటో మీకు అర్థమవుతుంది. సో మూర్ఛ వ్యాధికి రకరకాల చికిత్సలు ఉన్నాయి. కామన్గా మందులు వాడుకుంటే కొంతవరకు ఉపశమనం జరుగుతుంది. సో ఒకళ్ళు ఒక మాత్ర, 2 మాత్రలు అట్లా ఎక్కువ తీవ్రతను బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి మందులు వాడడం జరుగుతుంది. సో కొంతమందికి ఎవరికైతే ఈ మందులు వాడినా కానీ ఎవరికైతే నయం జరగదో ఈ మూర్ఛ వ్యాధి, దానికి ఒక చికిత్స ఉంది. అది ఆపరేషన్, సర్జరీ ద్వారా దీన్ని ఆల్మోస్ట్ 90% అబోవ్ వరకు క్యూర్ రేటుతో దీన్ని చికిత్స జరిపించుకోవచ్చు. So Narayana medical college hospital Nellore మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఈ చికిత్స అందిస్తుందండి. సో అంటే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో మాత్రమే ఈ మూర్ఛ వ్యాధికి సంబంధించి శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుంది. 2019 నుంచి ఇది చేస్తున్నామండి. ఆల్మోస్ట్ 50 మంది పేషెంట్లకి పైగా ఈ చికిత్సలు చేయడం జరిగింది. చాలామంది వారికి ఆరోగ్యశ్రీలోనే అతి తక్కువ ఖర్చుతోనే చేయడం జరిగింది. ఇది doctor Sampath Kumar neurology professor and HOD, మరియు డాక్టర్ సాయి కిరణ్ గారు, మరియు డాక్టర్ కృష్ణ చైతన్య అనస్థీషియా HOD, వీళ్ళందరూ, డాక్టర్ అనూష న్యూరాలజిస్ట్, వీళ్ళంతా, మరియు ఎపిలెప్టాలజిస్టులు మరియు మా నర్సింగ్ సిబ్బంది, వీళ్ళందరి సహకారంతో ఒక మంచి టీంతో మరియు మాకున్నటువంటి ఫెసిలిటీస్, అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ కల్పించినటువంటి నారాయణ గారు, మన ఫౌండర్ చైర్మన్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ చికిత్సలు చేయగలుగుతున్నాము. సో మీరు వీలైనంత వరకు చాలామందికి ఈ అవేర్నెస్ని పబ్లిక్లో తీసుకుని వెళ్ళి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ మా హాస్పిటల్కి వచ్చి సంపత్ కుమార్ గారి దగ్గర అవి ఎవాల్యుయేషన్ చేయించుకొని ఎవరికైతే అవసరమైందో వాళ్ళందరికీ ఈ శస్త్రచికిత్స ద్వారా మూర్ఛ వ్యాధికి నయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
అక్కడ అడ్రస్ పోయి సంపత్ సార్ కాడికి వచ్చిన. సంపత్ సార్ కాడికి వచ్చి ఎక్కడి నుంచి వచ్చా అంటే నంద్యాల నుంచి వచ్చిన సార్ అంటే, మన ఊరే కదరా, మన పిల్లోడే అని నాకు ఓపి రప్పించి అందరు మన వాళ్ళే అని చెప్పి మా అందరికీ సిస్టర్కి పరిచయం చేయించినాడు. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు సర్జరీ అయింది. 6 సంవత్సరాలు అయింది సర్జరీ జరిగి. ఇప్పటికైతే ఏం వాయి అని కానీ ఏం లేదు. మా నంద్యాలలో చెప్తున్నా, సార్కి చెప్పిన వచ్చి, సార్ నాకు ఫిట్స్ అయిన తర్వాత బాగుంది, ఏం లేదు, ఆ యూట్యూబ్లో పెట్టండి సార్ నెల్లూరుది హాస్పిటల్ది, 10 మందికి చెప్పి పిలుచుకొస్తా అన్నాను. సార్ చెప్తానే పెట్టినారు. వచ్చారు కూడా ఒక నలుగురు 5 మంది వచ్చిన ఆ వీడియో చూసి వచ్చాను కూడా సార్ కాడికి. ఒక పేషెంట్ కూడా వచ్చినాడు బాబర్ అని. ఇక్కడికి వచ్చిన తర్వాత 6 నెలలు అయింది, మందులు వాడుతుంటే బాగానే ఉంది సార్ కాడికి మళ్ళీ పిలుచుకుని వచ్చిన.
ఎందుకంటే నేను ఎప్పుడు ఇట్లా మాట్లాడలే. మన వాళ్ళైతే ఎవరు రాలే నాకు సపోర్ట్గా. నాకు ఫ్యామిలీలో ఏమైనా సంపత్ సారే, సాయి కిరణ్ సార్, రవి సేని సార్, వాళ్ళందరూ నాకు చాలా హెల్ప్ చేసినారు. ఫిష్ సార్కు thank you sir. ఈ హాస్పిటల్కి ఎప్పటికైనా రుణపడి ఉంటాను నేను.
ఇలాంటి పేషెంట్స్ ఇలా చెప్తే మాకు ఇచ్చే ఇదే మాకు దీవెనలాగా ఉంటుంది. మాకు ఎన్ని అడ్డంకులు ఉన్నా, ఎవరెవరు వచ్చినా ఈ ప్రోగ్రామ్ నిర్విఘ్నంగా సాగుతుంది. మార్కెటింగ్ టీము ఇంకా గట్టిగా పనిచేయాలి. ఈ పాటికి మేము కనీసం ఒక 200 కేసులన్నా చేసి ఉండాల్సింది. ఇట్లాంటి పేషెంట్స్ చెప్పి ఇట్లాంటి మాటలు వింటే is the most rewarding surgery అని చెప్పొచ్చు. ఈ ఒక పేషెంట్కి ఫిట్స్ నుంచి పూర్తిగా మనం విముక్తి కలిగిస్తే ఆ ఫ్యామిలీ, ఆ పేషెంట్కి ఒక పునర్జన్మలాగా ఉంటుంది. ఆ ఫ్యామిలీకి వచ్చే రిలీఫ్ మనం మాటల్లో చెప్పలేము. ఇలా పేషెంట్ చెప్తుంటే మన కళ్ళెంబ నీళ్ళు కూడా వస్తుంటాయి. ఇట్లా ఇంత మనం ఒక పేషెంట్ జీవితాన్ని ఇట్లా మార్చగలుగుతాము ఈ ఆపరేషన్ వల్ల అని. నాకు most rewarding surgery, satisfactory surgery అంటే నా జీవితంలో ఎపిలెప్సీ సర్జరీస్. Thank you.
నేను doctor Prabhavati, Narayana hospital medical superintendent మరియు ఎనస్థీషియా ప్రొఫెసర్ని. ఈ రోజున జాతీయ మూర్ఛవ్యాధి దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందుకంటే మూర్ఛవ్యాధి నిర్మూలించడానికి ఇలాంటి దినోత్సవాలు జరుపుకుంటాము. దీని సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి మందుల ద్వారా కాకుండా ఆపరేషన్ ద్వారా నయం చేస్తున్నారు. ఈ ఆపరేషన్లు అనేవి నారాయణ హాస్పిటల్, ఆంధ్రప్రదేశ్ నారాయణ హాస్పిటల్లో మాత్రమే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ హాస్పిటల్లో చేయట్లేదు. తెలంగాణలో రెండు హాస్పిటల్లోనే చేస్తున్నారు. కాబట్టి చుట్టుపక్కల జిల్లాల ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇక మత్తు మందు గురించి వస్తే, ఆపరేషన్ టైంలో మత్తు మందు ఇచ్చేటప్పుడు మేము కొన్ని మందులు మాత్రమే వాడాలి మత్తు మందులు ఈ ఆపరేషన్ చేసేటప్పుడు. సో అలాంటి మందులు ఏ మందులు వాడాలి, ఏ మందులు వాడకూడదు, అలాంటివన్నీ నిపుణులైన వైద్యులు మాత్రమే తెలుస్తుంది. అలాంటి నిపుణులైన మత్తు మందు నిపుణులు మన దగ్గర ఉన్నారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని హాస్పిటల్ మీకు అవసరం, మీకు మత్తు మందుల వల్ల తగ్గకపోతే గాన ఫిట్స్ ఆపరేషన్ ద్వారా తగ్గించుకోవడానికి నారాయణ హాస్పిటల్కి వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
నేను doctor Sai Kiran, senior consultant neuro surgeon, Narayana medical college నుంచి. మేము ఈ ఆల్మోస్ట్ 50 కేసెస్ అబోవ్ ఈ ఎపిలెప్సీ సర్జరీస్ సక్సెస్ఫుల్గా చేసాము. ఈ ఎపిలెప్సీ సర్జరీస్ చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్కి మనకు కావాల్సినటువంటి equipment like OS 6 microscope, intraoperative neurophysiological monitor, neuro navigation, ఇటువంటి అన్ని ఎక్విప్మెంట్ మన నారాయణ హాస్పిటల్లో ఉన్నాయి. మీకు ఈ ఎపిలెప్సీ సర్జరీస్కి కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ కోసం మన దగ్గర నిష్ణాతులైనటువంటి ఎపిలెప్టాలజిస్టు, ఎపిలెప్సీ సర్జను, వీళ్ళతో పాటు nuclear medicine consultant, neuro psychologist, neuro physiologist, neuro radiologist, neuro anaesthetist, ఇలా ఒక పెద్ద టీమే ఉంది. పేదవాళ్ళు ఎవరు మీరు మూర్ఛవ్యాధితో బాధపడుతున్న పేదవాళ్ళు ఎవరు అధైర్యపడద్దు. మీకు అండగా ఒక పెద్ద టీం మీకు మీ దగ్గర నారాయణ హాస్పిటల్లో ఉంది. ఇప్పటిదాకా మేము ఆపరేషన్ చేసిన వ్యక్తుల్లో 95% మందికి కంప్లీట్గా మూర్ఛ వ్యాధులు నుంచి పూర్తిగా నయమైన వాళ్ళు ఉన్నారు. మీరు అధైర్యపడద్దు, మీరు రండి, మీకున్న అపోహలు తొలగించుకోండి. నారాయణ హాస్పిటల్కి వచ్చి మీకు ఈ శస్త్రచికిత్సల ద్వారా పూర్తిగా మూర్ఛ వ్యాధి నయమయ్యే అవకాశం ఉంది. మేము ట్రీట్మెంట్ చేసిన వాళ్ళలో చాలామంది 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి మూర్ఛ వ్యాధితో బాధపడిన వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఇటువంటి ఒక శస్త్రచికిత్స ద్వారా నయం చేయగలన్న అవగాహన చాలామంది డాక్టర్స్లో కూడా లేదు, చాలా జనరల్ పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉంది. మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఇటువంటి అందరికీ మూర్ఛవ్యాధి ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 24 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళు కూడా పూర్తిగా నయమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు వినుంటారు చాలామంది 20 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళు. వీటన్నిటికీ ఒక శస్త్రచికిత్స ద్వారా పూర్తిగా నయం చేసే మార్గం ఉందని తెలుసుకొని ఈ ప్రజలందరూ ఈ మూర్ఛవ్యాధితో బాధపడుతున్న వాళ్ళందరూ అధైర్యపడకుండా మా నారాయణ హాస్పిటల్కి వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నేను doctor Anusha, associate professor of neurology, Narayana medical కాలేజ్లో పనిచేస్తున్నాను. ఇక్కడ మూర్ఛ వ్యాధి అంటేనే చాలామందికి చాలా పెద్ద అపోహ ఉంటుంది, అంటే భయం ఉంటుంది. ఓకే, ఇది ఒక రకమైన దయ్యం పట్టడం అనుకోవడం, కాకపోతే ఇట్లా మూర్ఛ వ్యాధి వచ్చినప్పుడు ఆడవాళ్లకు మెయిన్గా ఆ మందులు వాడటం వల్ల ఒకవేళ పుట్టబోయే బిడ్డలకి ఏమైనా వస్తుందా మూర్ఛ వ్యాధి, లేకపోతే పెళ్లి చేసుకోవచ్చా, పెళ్ళైన తర్వాత ఆ మందులు వాడచ్చా, దానివల్ల కన్సెప్షన్ అంటే ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం ఉంటుందా అనేది అడుగుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళల్లో కూడా కొంచెం మనకి అవేర్నెస్ పెంచడానికి మనం ఈ నేషనల్ ఎపిలెప్సీ డే, జాతీయ ఎపిలెప్సీ దినోత్సవం అని నవంబర్ 17, 2025 మనం జరుపుకుంటున్నాము. ఈ ఎపిలెప్సీ డే వల్ల మూర్ఛ వ్యాధి గురించి అవేర్నెస్ పెంచుకోవాలి. చాలా వరకు ఈ ఫిట్స్ అనేవి ట్రీటబులే, కాకపోతే కొన్నిసార్లు మనకు ఆ ఫిట్స్ మరీ ఎక్కువ అవ్వడం వల్ల మందుల ద్వారా మనం ఆ ఫిట్స్ని ఆపలేము. అలాంటప్పుడు ఎపిలెప్సీ సర్జరీ అనేది వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈ ఎపిలెప్సీ సర్జరీ అనేది బయట కార్పొరేట్ హాస్పిటల్స్లో అయితే అట్లీస్ట్ ఒక్కొక్క సర్జరీ 20 lakhs వరకు ఖర్చు అవుతుంది. అలాంటిది మనము ఇక్కడ నారాయణ హాస్పిటల్లో న్యూరో సైన్సెస్ విభాగంలో మనం చాలా ఫ్రీగా చేస్తున్నాం. అంటే చాలా తక్కువ ఖర్చుతో, ఇంకా వేరే ఏ ఖర్చు లేకుండా వేరే పెద్ద పెద్ద పరీక్షలన్నీ కూడా ఇక్కడ చేయగలుగుతున్నాం. వీడియో ఈఈజీ అనేది ఒక మంచి ఈఈజీ, అది అంటే చాలా హై అండ్ ఈఈజీ ఉంది ఇక్కడ. అందులో మనము ఎక్కడి నుంచి ఫిట్స్ వస్తున్నాయి అనేది మనం కనుక్కోవచ్చు. అలా వీడియో ఈఈజీ చేసిన తర్వాత మళ్ళీ పెట్ స్కాన్ అని, న్యూరోసైకాలజీ అసెస్మెంట్ అని, అవి ఎక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కడా లేవు. అది మనం మన నారాయణ హాస్పిటల్లో చేస్తున్నాము. ఇది చేయడం వల్ల ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. ఎపిలెప్సీ సర్జరీ ద్వారా ఎపిలెప్సీ ఫ్రీ సొసైటీ మనం నిర్మించాలనుకుంటున్నాము. దీనికి సహాయం చేసిన మన హాస్పిటల్ మేనేజ్మెంట్కి, నారాయణ న్యూరో సైన్సెస్ డిపార్ట్మెంట్కి అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
సంపత్ గారు, సాయి కిరణ్ గారు అయితే మా వెంటబడి వెంటాడతారు. ఎందుకంటే ఎపిలెప్సీ సర్జరీస్ చేసేది ఏకైక హాస్పిటల్ నారాయణనే. కాబట్టి మీరు మొత్తం మార్కెటింగ్ అంతా కూడా దాని మీద ఫోకస్ చేయండి అంటే ప్రతి విలేజ్లో కూడా మేము ఫోకస్ చేస్తున్నాము. కానీ ఎవరైతే మీరు ఇక్కడ కూర్చున్నారో, ఎపిలెప్సీ సర్జరీ సక్సెస్ఫుల్గా చేయించుకొని మీరు జీవితాన్ని గడుపుతున్నారో, మీరు చెప్తేనే మార్కెటింగ్ చేసిన దానివల్ల ఒకరో ఇద్దరు వింటారు. కానీ మీరు చెప్తే 100 మంది వింటారు. ప్రతి ఒక్కరూ అంటే సర్జరీ చేసుకుంటే బాగవుతాము అని తెలియజేస్తే చాలు మీరు. సో డెఫినెట్గా నారాయణ హాస్పిటల్లో ఎప్పుడు ఆరోగ్యశ్రీ కానీ ఇంకేదైనా ఉన్నా ఫ్రీగా చేస్తున్నాము. అలాగే తక్కువ ఖర్చుతో చేయగలిగే ఏకైక హాస్పిటల్ ఏపీలో ఏదైనా ఉంది అంటే అది ఒక నారాయణ. సో నారాయణలో మీరు వచ్చి ఎప్పుడైనా సరే మీరు వచ్చి చేయించుకునే దానికి అవకాశం ఉండే ఏకైక హాస్పిటల్ ఇది. దయచేసి నేను ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ఎపిలెప్సీ సర్జరీ చేసుకున్న వాళ్ళకి ఒక కార్యక్రమం పెట్టడం అనేది నిజంగా ముందు thanks చెప్పాల్సింది న్యూరో సైన్సెస్ టీమ్కి, ముఖ్యంగా సంపత్ గారికి, సాయి కిరణ్ గారికి, అనుష ముఖ్యంగా మాకు సపోర్ట్ చేసినందుకు thanks చెప్పాల్సింది నారాయణ గారికి, అలాగే ఇందిరా మేడంకి, అలాగే సూపరింటెండెంట్, మెడికల్ సూపరింటెండెంట్ ప్రభావతి గారికి, అలాగే అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ హరీష్ గారు. హరీష్ గారు అయితే ఇప్పుడు దాదాపు ఒక 2 మంత్స్ బ్యాక్ తీసుకున్నారు చార్జెస్. కానీ ఇంటర్నల్ గా కూడా సర్వీసెస్ అన్ని కూడా చాలా ఇంప్రూవ్ చేస్తున్నాం. అంటే అందులో లేవని కాదు. సో ఇప్పుడు ఇంకా ఇంప్రూవ్ అవుతున్నాయి. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా బాగా పెంచుతున్నాము. సో మాకు మార్కెటింగ్ కన్నా కూడా పబ్లిక్ రిలేషన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. అంటే వచ్చిన పేషెంట్ని సక్సెస్ఫుల్గా మేము చేయగలిగితే దానికన్నా మార్కెటింగ్ ఏది ఉండదు. సో దయచేసి అందరూ దీనికి సహకరిస్తున్నందుకు thanks చెప్పుకుంటూ, అలాగే my epilepsy journey అనేది ఒక కార్యక్రమంలాగా చేయడం అనేది న్యూరో సైన్సెస్ టీమ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ, మాకు మరింత సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thanks.